టీయూడబ్ల్యూజే ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా ఉపాధ్యక్షుడిగా Mohammed Siddique. Telangana union of working journalist Sangareddy జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ఉపాధ్యక్షుడిగా సీనియర్ జర్నలిస్ట్ మహమ్మద్ సిద్దిక్ను నియమిస్తున్నట్లు టీయూడబ్ల్యూజే ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షుడు ఆర్ అనిల్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆసిఫ్ అహ్మద్ తెలిపారు. టీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి ఏకే ఫైసల్, జిల్లా అధ్యక్షుడు బండారి యాదగిరి, జిల్లా ప్రధాన కార్యదర్శి విష్ణు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షుడు మహమ్మద్ సిద్దిక్ మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకం ఉంచి పదవి ఇచ్చిన రాష్ట్ర నాయకులకు రాష్ట్ర కార్యదర్శి మ్యాక్ ఫైసల్, జిల్లా అధ్యక్షుడు బండారి యాదగిరి, జిల్లా ప్రధాన కార్యదర్శి విష్ణు, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షుడు ఆర్ అనిల్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆసిఫ్ అహ్మద్ మరియు కార్యవర్గానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తనపై నమ్మకం ఉంచి పదవి ఇచ్చినందుకు ఎప్పటికప్పుడు జర్నలిస్టుల సమస్యలపై నిరంతరం పోరాడతానని సిద్దిక్ తెలిపారు.
మొహమ్మద్ సిద్దిక్ భాయ్ TUWJIJU electronic media జిల్లా ఉపాధ్యక్షులు ఎన్నుకోబడ్డారు కాబట్టి ఆయనకు టీఎన్జిఓస్ తరఫున ఈరోజు సన్మానం చేయడం జరిగింది. మరియు ఎండి సిద్దిక్ భాయ్ చాలా కష్టజీవి, హార్డ్ వర్కర్. ప్రతి ప్రోగ్రాంలో కూడా మంచిగా టీఎన్జిఓస్ కాక అన్ని ప్రోగ్రాంలు కూడా బ్రహ్మాండంగా తీస్తాడు. మరి క్లారిటీగా ఆయన యొక్క యాంకరింగ్ కూడా బాగా క్లారిటీగా ఉంటుంది, అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాడు. మరి రేపు ఆయన ఇంకా పైకి వెళ్ళాలని, ఇంకా పెద్ద పోస్టులు తీసుకోవాలని, ఈరోజు జిల్లా ఉపాధ్యక్షులు ఆయన రేపు జిల్లా అధ్యక్షులుగా కావాలని కోరుకుంటూ టీఎన్జిఓ తరఫున ఆయనకు మా ఘనంగా సన్మానం జరగడం జరిగింది. మరి రేపు భవిష్యత్తు కూడా ఆయన ఇంకా మంచి స్థానాలు పొందాలని కోరుకుంటున్నాం.
TUWJIJU electronic media జిల్లా ఉపాధ్యక్షులుగా అన్న మహమ్మద్ సిద్దిక్ గారు ఎన్నికైనందుకు ఆయనకు అభినందనలు తెలియజేస్తూ, అన్న ప్రతి విషయాన్ని మా మీటింగ్లకు కానీ అన్ని మీటింగ్లకు దగ్గరుండి మాకు గైడెన్స్ ఇచ్చుకుంటూ ఎలా చేయాలి ఎలా చేయాలి అని మొత్తం నేర్పించుకుంటూ అన్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. అన్నకు దానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న ఇలాంటి శిఖరాలు ఇంకెన్నో ఎక్కాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
మహమ్మద్ సిద్దిక్ భాయ్ జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ఉపాధ్యక్షులుగా ఎన్నికైనందుకు గాను జిల్లా అధ్యక్షులు అన్న జావేద్ అలీ గారు, అన్న కార్యదర్శి రవి గారు, అసోసియేట్ అధ్యక్షులు కసే శ్రీకాంత్ గారు, కోశాధికారి సీనన్న గారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌస్ గారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ ఉమెన్ సెక్రటరీ రాజ్కుమారి గారు, అందరం కూడా ఈరోజు ఎంతో, ఎందుకంటే ఒక మన జిల్లా తరఫున ఎలక్ట్రానిక్ మీడియాలో ఉపాధ్యక్షుడిగా అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఉపాధ్యక్షులుగా ఎలక్ట్ అయ్యారంటే చాలా సంతోషం. ఆ సందర్భంగా టీఎన్జిఓ జిల్లా సంఘం తరఫున అన్న జావేద్ అలీ గారి అధ్యక్షతన మహమ్మద్ సిద్దిక్ భాయ్ గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. అదేవిధంగా సిద్దిక్ భాయ్ ఈరోజు ఉపాధ్యక్షులుగానే కాకుండా అధ్యక్షులుగా కూడా ఎదగాలని చెప్పి మేము టీఎన్జిఓ సంఘం తరఫున అందరం కూడా మేమందరం అభినందిస్తూ, ప్రత్యేకంగా ఎందుకంటే తను ఎప్పుడు కూడా ఎలాంటి మీటింగ్లలో కూడా పార్టిసిపేట్ చేసినప్పుడు పార్టిసిపెంట్ యొక్క ఉచ్చారణను కానీ వారి స్పీచ్లను కానీ చాలా చక్కగా, ఎంత చక్కగా అంటే ప్రజలందరికీ ఉద్యోగస్తులందరికీ అర్థమయ్యే విధంగా వాటిని యాజ్ it ఈస్గా ప్రమోట్ చేయగలిగే సత్తా ఉన్నది మహమ్మద్ సిద్దిక్ భాయ్ గారు. కాబట్టి ప్రత్యేకంగా మా టీఎన్జిఓ సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
TUWJ IJU జిల్లా ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి, ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి మొహమ్మద్ సిద్దిక్ గారికి ముందుగా టీఎన్జిఓస్ యూనియన్ పక్షాన అతనికి కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈరోజు జావేద్ భాయ్ అధ్యక్షతన మొత్తం యావత్తు కార్యవర్గం పక్షాన అతన్ని ఘనంగా సన్మానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు చూస్తే కనుక టీఎన్జిఓస్ యూనియన్ని ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ప్రతి దాంట్లో మమ్మల్ని హైప్ చేస్తూ మేము చెప్పే ప్రతి బాధని, ప్రతి ఒక్క మెసేజ్ని, ప్రతి సమాచారాన్ని కూడా సామాన్య ప్రజల నుంచి మొదలు పెడితే రాష్ట్రం వరకు కూడా చేరవేసి మా ఉద్యోగస్తులకు ఏం కావాలనో అన్నీ కూడా చూస్తున్నటువంటి మీ పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగే మీరందరూ కూడా యూనిటీగా ఉండి రేపు రాబోయే తరుణంలో కూడా మీరందరూ మీకు కావాల్సిన కోరికలు నెరవేర్చుకొని మా దానికి పూర్తి సహకారం మా యొక్క జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, మా రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శుల తరపు నుంచి కూడా మీకు ఉంటుందని భావిస్తూ మళ్ళొకసారి మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీడియా మిత్రులకందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ కార్యక్రమంలో జయప్రదం చేయడానికి వచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు గారి అధ్యక్షులు ఎండి జావేద్ అలీ సార్, అలాగే కార్యదర్శి రవి సార్, అలాగే వారి యొక్క అసోసియేట్ అధ్యక్షులు శ్రీకాంత్ సార్, అలాగే వెంకటరెడ్డి సార్, వారి యొక్క కోశాధికారి శ్రీనివాస్ సార్, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు నిర్మలా రాజ్కుమారి రాథోడ్ గారు, అలాగే ఉపాధ్యక్షులు షకీల్ గారికి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాగే రేపు జరగబోయే కార్యక్రమంలో కూడా అందరికీ ఈ సంఘం పక్షాన సన్మానాలు చేస్తూ అందరికీ ఎంకరేజ్ చేస్తామని కూడా మేము ఇక్కడ నుంచి హామీ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్షుల వారి సమక్షంలో. ధన్యవాదాలు. Thank you very much. జై ఎన్జిఓస్, జై తెలంగాణ.
TUWJ IJU electronic media ఉపాధ్యక్షుడిగా ఎన్నుకున్న రాష్ట్ర కార్యవర్గానికి, జిల్లా కార్యవర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు టీఎన్జిఓస్ అధ్యక్షులు కార్యవర్గానికి చాలా కృతజ్ఞులై ఉంటాను. ఎందుకంటే నన్ను ఈరోజు సన్మానించిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందు ముందుగా జర్నలిస్టుల ఎటువంటి సమస్య అయినా జిల్లా కార్యవర్గానికి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలని పరిష్కరించే దిశగా కృషి చేస్తానని అందరు తెలియజేస్తున్నాను. ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. Thank you.